సూపర్ సిక్స్ కూడా సూపర్ సిక్స్ కూడా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటాను. అధికారంలోకి పోయిన తర్వాత అసలుకి గత ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసేసింది, డబ్బులు లేవు, ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఆరు నెలలు చేస్తాం, ఇవి చేయలేము ఇటు మాట్లాడుతుంది. నేను అడిగేది ఒకటే, మోసం చేయడానికి కూడా, అంటే మోసం అనే పదమా అంతేలే, కొద్దిగా అటు ఇటు వేరే పదం కనపడడం లేదు నాకు, వాళ్ళ బాధ. మోసం అంటే వాళ్ళకి కోపం వస్తుంది. సో దానికి సత్సమైన పదం అనట్లేదు, నాకు బుర్రలోకి రావడం లే. మొత్తం మీద ప్రజలకే ప్రజల్ని మభ్యపెట్టడము లేకుంటే దగా చేయడం అటువంటి ఏదో పదాలు వాడుకుందాం కావాలంటే, ఒక పని చేస్తూ ఉన్నామంటే ఆ పని ఎట్లా చేస్తాం, ఏ విధంగా చేస్తామని బుర్రలో ఐడియా ఉండదా? ఉదాహరణకి ఈరోజు నా బావమరిదిని హైదరాబాద్ డ్రాప్ చేయ బావమరిది అడిగాను నేను. ఈరోజు చూసుకున్నా అసలుకి డీజిల్ డబ్బులు ఉన్నాయా లేదా, డీజిల్ డబ్బులు ఉన్నాయా పట్టు పట్టించినప్పుడు వచ్చాను నేను. కర్నూలు అయితే ఓకే, ఎవరికొరు ఫోన్ చేసి పిలిపించుకుంటా, వాడు దాటినాక నాకు కష్టం కదా. అంటే హైదరాబాద్ చేయడానికి డీజిల్ డబ్బులు ఉన్నాయని తెలుసుకున్నాను. అట్లాగే దావలో కనీసం అదే బిస్కెట్ తిరిగి డబ్బులు ఉన్నాయి, ఒక మూడు వేలు డబ్బులు ఉన్నాయి అనుకో బయలుదేరు. మరి నువ్వు డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల వాగ్దానాలు ఇచ్చినప్పుడు డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదిస్తావో ఐడియా లేదా? అంటే ఏమాత్రం ఆలోచన లేకుండా కేవలం ఎన్నికల కోసం ఓట్ల కోసం అదే చెప్పినా నాకు పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, ముప్పై వేల మంది మిస్ అయిపోయారు, ముప్పై వేల మంది మిస్ అయిపోయారు, ఆఖరికి అంతా వీళ్ళే వీళ్ళే అని మాట్లాడారు. ఆ లెక్కలేనా ఇవి ఏమైనా? కనుక సూపర్ సిక్స్ అనేది ప్రజల్ని మభ్యపుచ్చడానికి వాళ్ళ ఓట్లు కొల్లగొట్టుకోవడం చెప్పిన మాటగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పక్కా తెలంగాణ రాష్ట్రం చూశాను, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మాట్లాడడం లేదు. వాళ్ళు వస్తేనే ఇది ఇది అమలు చేస్తున్నాం, ఇది అమలు చేస్తున్నాం, కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఇంకో లెక్క చెప్పాలనుకుంటా ఉన్నా మొత్తం అందరికీ కూడా వాళ్ళకి. నేను నేను మొట్టమొదటి బడ్జెట్ చూసినప్పుడు డెబ్బై వేల కోట్లు ఎదుర్కొన్నాను. మా ప్రభుత్వం అంటే దాదాపు పదేళ్ళు దిగిపోయేటప్పుడు అది లక్షకు కొద్ది గట్ల ఐదు లక్ష ఇరవై లక్ష ముప్పై లక్ష. ఇప్పుడు రెండు భాగాలైన ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి రెండు లక్షల పైన కోట్ల బడ్జెట్ ఉంది. కానీ మీరు డబ్బులు లేవని చెప్పడానికి లేదు. డెబ్బై ఎనభై వేలు లక్ష లక్ష కోట్లు అన్ని పనులు చేసినా మేము రెండు లక్షల కోట్లు సగం రాష్ట్రానికి ఎన్ని పనులు చేయాలా? సో సూపర్ సిక్స్ అనేది వాళ్ళు చెప్పిన మాట, ఇచ్చిన మాట కాదు. ఒకవేళ వాళ్ళు దాన్ని చెప్పిన మాట కాదు, ఇచ్చిన మాట అంటే మీకు ప్రణాళిక ఉండాలి. పోయిన ప్రభుత్వం పోయిన నెట్టేసిపోతామంటే కుదరదు. పీపుల్ are observing. నిన్న చూశాను, ఇది మంచి చెడ్డ తప్పు నేను మాట్లాడడం లేదు. ఏదో సౌకర్యం ఉండాలి కదా. మా ఇంటి దగ్గరే చౌక దుకాణం ఉంటుంది, వేర్ షాప్ ఉంటుంది.
ఈ నేను ఈ మధ్య చూడలే, ఎంత పెద్ద క్యూ ఉంది మా ఇంటి దగ్గర అనుకున్నాను. మా ఇల్లు కాదు, చౌక దుకాణం, ముసలి ముతక పిల్ల ముతక అంతా బ్యాగులు పెట్టుకుని. సో let think once, ఇది ఆలోచించాలని పాత్రికేయ మిత్రులు కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ మధ్యకాలం వాళ్ళు తెలియకుండా మన బుర్రలేకి పార్టీని పాలిటిక్స్ పెట్టేస్తాం. ఏమన్నా మాట్లాడు తప్పే, సూర్యుడు ఈ పక్క ఉంటాడు, లేదా ఆ పక్క ఈ పక్క ఉంటాడు, ఇంత నువ్వు తప్పు పరిస్థితి వచ్చింది. మనమంతా ఆలోచించుకోవాలా. సూపర్ సిక్స్ అనేది అమలు చేయడానికి ప్రణాళిక లేకుండా మాట ఇచ్చింటే ప్రజల్ని మభ్యపుచ్చి వాళ్ళ ఓట్లు తీసుకోవడానికి ఎత్తుకుడు తప్ప ఇంకోటి కాదని తెలియజేస్తా ఉన్నా. ఆ డెబ్బై ఆరు వేల కోట్లు ఎనభై వేల కోట్లు ఏ విధంగా వస్తాయో చెప్పండి, అమలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రజలు.